Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹500 first quality. ఈ కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 520 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹520 Kalakada top rate. ఇక నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వరకు, ఇంకా తర్వాత అయితే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో కలకడ మార్కెట్ అయితే చెప్తాను. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ 520 రూపాయలు కలకడ మార్కెట్ టాప్ రేట్. ఇక కోలార్ ధరలు తెలుసుకునే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా కోలార్ మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటము 675 రూపాయలు ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹675 Kolar top rate. Kolar మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఏమన్నా పెరిగినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.